పోతాం కావమ్మా, ఏంది ఘాటు పెట్టినావు? బొమ్మలు లేక పొగ పెట్టినట్టు.
నువ్వు పోతా పోతా అంటున్నావు, అందుకే పెట్టినావు.
ఆ? మీ అందరికి ఒక వీడియో చూపిస్తాను.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. వీళ్ళు మస్తు వీళ్ళైతే మంచిగా పడుకున్నారు.
నువ్వు కూడా పడుకోవచ్చు కదా, నువ్వు కూడా పడుకోవద్దు.
నాకు పని ఉంది పైన, మేము వర్క్ చేపిస్తున్నాం అని చెప్పా కదా, పైన వర్క్ చేపిస్తున్నాము. ఆ వీడియో మరి ఇది ముందు వస్తుందో అది ముందు వస్తుందో తెలియదు. ఈరోజే జరుగుతుంది. పైన మా టెర్రస్ మీద కొంచెం వర్క్ చేపిస్తున్నాము. అదంతా స్లోప్ వాటర్ పోవట్లేదు అని చెప్పేసి మళ్ళీ స్లోప్ చేపిస్తున్నాము. వాటర్ అంతా అట్లనే స్టాక్ అయిపోతుంది, దాని మీద అట్లే స్టే అయ్యి మొత్తం గోడలన్నీ లీక్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా దాన్ని వర్క్ చేపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ మార్నింగ్ నుంచి అదే వర్క్లో ఉన్నాను. ఇప్పుడే మళ్ళీ కిందికి వచ్చిన.
మటన్ కర్రీ స్పెషాలిటీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నాన్ వెజ్ తినే వాళ్ళకి. మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట. మటన్ అంటే అంత మటన్ కర్రీ నాన్ వెజ్ తినే వాళ్ళకి మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట. మటన్ అంటే అంత నాన్ వెజ్ తినే వాళ్ళకి మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట.
ఏ లేదా తింటూనే ఉంటావు కానీ మరి వండి పెట్టొచ్చుగా వచ్చినప్పుడల్లా.
మటన్ అంటే అంత మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట.
తిని పెట్టనే పెట్టు, తిననే తిను, ఎందుకురా?
మటన్ అంటే మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట. మటన్ అంటే అంత మటన్కి అంత ప్రాధాన్యత ఆ చుట్టాలకి.
ఏంటి మళ్ళీ పెట్టండి.
అగో మటన్ పెడతారంట మీ ఆయన తీసుకొచ్చి ఇప్పుడు.
మటన్ కర్రీ స్పెషాలిటీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నాన్ వెజ్ తినే వాళ్ళకి.
ఏమైంది?
మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట.
చుట్టాలకి, నువ్వు కాదుగా,
మటన్ అంటే
తెలుగు వంటలు మా యూట్యూబ్ ఛానల్, ఓన్లీ వంట వీడియోస్ ఉంటాయి.
నువ్వు చుట్టా.
కావాలనుకున్న వాళ్ళు చూడండి. తెలుగు వంటలు ఇట్లుంటుంది. U1LL అని పక్కన ఉంది కానీ తెలుగు వంటలను కొడితే వస్తుంది. అది క్లిక్ చేయవా?
లైటింగ్ పడుతుంది. నువ్వు పెట్టింది, నువ్వు చెప్పింది చుట్టాలకి,
చెప్పు చెప్పు చెప్పు. ఇగో తెచ్చింది చెప్పాల చూపించవా టీవీ?
ఫ్రెండ్స్కి కాదుగా. ఫ్యానే ఆగుమా, వీడియో చేస్తున్నా, వాయిస్ రాదు.
ఇదిగోండి, చిప్పలో popcorn వేసి ఇచ్చింది.
తిను
నాకొద్దు మత్త, ఇగో నేను తిన్ను.
తిను తిను. బర్త్డే అయిపోయిందండి, బర్త్డే నైట్ అయిపోయి
ఏం లేదు, ఓన్లీ చికెన్ పెట్టారు,
ఎగ్ కూడా తిన్నావు కదా.
ఓన్లీ కోడి జాతి.
నిన్న మండే కాబట్టి మేము ఎవరం తినము, ఈరోజు కూడా ఏం తినలేదు.
మటన్ కర్రీ స్పెషాలిటీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నాన్ వెజ్ తినే వాళ్ళకి.
ఏలే
మటన్ పెడితేనే ఆ
నువ్వు చెప్పింది చుట్టాలకని చెప్పినావు అంతే, ఇక ఇంక చుట్టాలు కాదుగా.
మటన్ కర్రీ స్పెషాలిటీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నాన్ వెజ్ తినే వాళ్ళకి. మటన్ పెడితేనే.
సునీత పద, ఇంటికి వెళ్ళి వంట వీడియో చేసుకోవాలి మనం.
అబ్బా.
ఓకే అండి. బాబు ఉమా ఏంది మా దగ్గుతా ఉన్నా.
ఉమా.
అది తిన్న తర్వాత టీ తాగితే ఎట్లా ఉంటుంది?
ఉమా.
కర్రీ స్పెషాలిటీ మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నాన్ వెజ్ తినే వాళ్ళకి మటన్ పెడితేనే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది అనమాట.
చుట్టాలకంట.
మటన్ అంటే ఆ చుట్టాలకి ఆ కిక్ అనిపిస్తుంది.
మా ఇంటికి నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా కోడలికి popcorn ఇవ్వకుండా నీ కోడలికి ఇచ్చుకొచ్చినావా?
మీకు అంత ప్రేమ ఉంటే కిచెన్లోకి వెళ్ళి చేసి మీ కోళ్ళకి ఇవ్వండి.
అవసరం లేదు, నేను ఎన్నో మనం బయటికి పోయి తింటాం కదా.
అవసరం బయట ఫుడ్.
వద్దా? అయితే అందుకే నువ్వే చెయ్యి, నా కోడలికి చేసి పెట్టు.
అమ్మ నాకేనా?
అర్థమైందా?
అవి అక్కడ ఉంది నాకు.
నా కోడలికి ఏం కావాలంటే అది చేసి పెట్టు. వాళ్ళ నాన్నకు కూడా కొంచెం ఈ
జస్సు నీకేది కావాలంటే చేసి పెడతానంట.
ఓ ఈ కోడలా? నేను నా పెద్ద కోడలు చెప్తా.
పెద్ద కోళ్ళు, మధ్యలో కోళ్ళు, చిన్న కోళ్ళు, ఒక కొడుక్కి ముగ్గురు కోడళ్ళు.
ముగ్గురు కోడలు.
ముగ్గురు కోడలు అంటే అత్త పోయి popcorn వేయించుకొని వచ్చింది.
పొద్దున్న నుంచి ఒక్కలని ఒక పని ఇటున్న గ్లాస్ తీసి అటు పెట్టట్లేదు.
కోడలు చేయరమ్మా, కోడలు చేయరు.
కోడళ్ళు చెయ్యరు,
మా జనరేషన్ లో మేము చేయాలి అత్తలకి, మా కోడళ్ళు వచ్చాక కూడా మేమే చేయాలి.
అత్తలకి కోడళ్ళు చెయ్యరు,
మధ్యలో మా జనరేషన్ వేస్ట్ అన్నమాట.
అత్తలకి కోడళ్ళు చెయ్యరు,
టీ పెట్టినావు మా.
అత్తలకి కోడళ్ళు చెయ్యరు.
అదే పొద్దున్న టిఫిన్ చేయడం, మధ్యాహ్నం అన్నం వండడం, సాయంత్రం టీ పెట్టడం, స్నాక్స్ చేయడం, డిన్నర్ పెట్టడం.
మా సొంత మోకం అయితే ఉబ్బిపోయి ఇట్లా అనలే నాన్న, నేను ఇట్లా అన్నా.
ఇక్కడ చూడండి, చిన్న బిడ్డకి పెద్ద బిడ్డకి గొడవ పెడుతున్నాడు. ఎందుకు?
పెట్రోల్ ఎక్కడ ఉండరు ఇంట్లోనే.
అయ్యో అట్లా వాడు
నువ్వు
ఇప్పుడు కొట్టించుకోవడానికి కాదు అది చెప్పండి.
వాళ్ళ చెల్లెన్నాక అంటది, చెల్లెన్నాక ఆ మాత్రం అల్లరి ఉంటుంది భరించి.
నేను దగ్గరికి వెళ్ళకపోతే దగ్గరికి వెళ్ళొద్దా అంటది. ఏంటి? దగ్గర ఏ పో మామ, మీ ఇంటికి వచ్చి ఊరికే జరగమంటావు నీ వీడియో.
సరే కదా, నేను తీసుకుంటా.
బెదిరిస్తున్నావు, వెళ్ళిపోతాం మీ ఇంట్లో నుంచి.
నో రికమెండ్ చేసి రికమెండ్ నా రిక్వెస్ట్.
నీ డ్రెస్ కనపడేటట్టు అటెల్లు సేమ్ ఆనంద్.
అదే అసలు ఎట్టుంది వస్తుంది.
ఫోనే ఫోను.
చూడండి popcorn.
అన్యాసం.
ఏయ్ అర ఏంది?
ఆ చిన్న కోడలు పడేసింది అది. అన్ని దీని గిన్నెలో పోస్తుంది.
Hi Jashu, hello Jashu, hi Jashu. Jashvika నిన్న బర్త్డేకి వచ్చింది, వెళ్ళలేదు.
ఈమె పిలకల అమ్మాయి.
వెళ్ళనని ఏడుపు ఇగో అనను, ఇది రెచ్చగొట్టిందనమాట. నువ్వు స్కూల్కి పోలేదని చెప్పి ఆ జస్సు కూడా స్కూల్కి పోనీలే కదా నువ్వు.
ఆమె ఎప్పుడు రొటీన్ అది.
అదే అసలు వెళ్ళకుండా ఉండదు జస్సు, తెలుసా? మంచిగా వెళ్తా స్కూల్కి.
ఏ స్కూల్కి కాదు నేను అనేది,
వచ్చినాయండి.
మరి నేను చెప్పింది స్కూల్కే.
ఇంటి నుంచి.
ఎప్పుడమ్మా స్కూల్ మంచిగా పోతుంది సార్ కదా, స్కూల్ మంచిగా పోతుంది.
మన ఇంటి ఎవరింటి మన ఇంటికి వచ్చినప్పుడు ఏడుస్తారు.
వాళ్ళ ఏది మిస్ జ్వరం వచ్చినప్పుడు కూడా పోయింది జస్సు, తెలుసా?
నా బర్త్డే అప్పుడు కూడా ఏడ్చింది. మా బర్త్డే వచ్చినప్పుడు కూడా, నా బర్త్డే అప్పుడు కూడా
నీలా కాదు.
అవును, మా నాన్నలా కాదు, అన్న ఒకటే పీస్ హైబ్రిడ్ బిల్ల.
బిల్లా.
జ్వరం బిల్ల ఫీవర్ వచ్చినప్పుడు కూడా వెళ్ళింది జస్సు, తెలుసా? హోంవర్క్స్ ఉంటాయని పెన్
నేను ఆ ఫీవర్ వచ్చినానే 15 లెక్కలు చెప్పు.
అదే
పెట్టి మా కోడలు తను.
కోడలికి ఇలాంటివి ఇస్తుంది.
ఆల్రెడీ తిని లాస్ట్కి మిగిలే అయ్యి.
తిని దాంట్లో లాస్ట్ మిగిలినాయి.
ఇక తిన, ఇవే ఎక్కువ లేకపో.
ఉప్పు వేసి మిగిలినాయి.
నీకే ఎక్కువ అయ్యి.
ఉప్పు నాకు
దీవెన్ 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 ఎగడకు దీవెన్.
సరిపోలేదు అత్త.
ఎందుకు అసలు అట్లా అరుస్తున్నారు? బాగా ఎక్కువైంది.
డాడీ, నా కన్ను
ఏంటి?
నీకన్నా
ఏమైంది?
కొట్టుకుంటుంది.
<laughs> కొట్టుకోవద్దని చెప్పు.
ఎప్పటి నుంచి చెప్తున్నా కొట్టుకుంటుంది. నాకు కూడా 1 వీక్ నుంచి కొట్టుకుంటుంది నాకు ఇదే ఒక్క కన్నే.
ఒక్క కన్నే దానికి దానికే కొట్టుకుంటుందా? రెండు రెండు కన్నులు గుంజుకుంటున్నా.
ఆగు జస్ట్ ఇప్పుడే నీ హెయిర్ స్టైల్ మార్చట్లే, హెయిర్ కలర్ ఏమి
ఇలా పొద్దు నుంచి ఏమేమో ఆటలాడుతున్నారు. దయ్యం ఆటలంట, ఏదేదో హర్రర్ ఆటలంట. ఆనానికి మళ్ళీ దయ్యం అంటేనే భయం. ఈ కొరియా డ్రెస్సులు వేసుకొని జస్ట్ ఉంటుందంట ఒక 2-3 డేస్ ఈయనే ఉంటుంది. జస్ట్ ఉంటావుగా జస్ట్.
ఆగు, మళ్ళీ వేసుకోవా?
ఏ ఏడిపి కన్నా
అట్లనే వెళ్తావు ఈ జుట్టు వేసుకోకుండా?
మంచిగానే ఉందిగా. నువ్వు వేస్తావా?
సూపర్ ఉంది. మరి నేను వేస్తాను.
వేస్తుందంట్లే, అన్న నాకు వేస్తుందంట్లే.
నేను వేసే చూస్తే మమ్మీ కూడా ఆశ్చర్యపోవాలి. నా దగ్గర
నా ఫోన్ ఐఫోన్ ఛార్జింగ్ ఎక్కింది చూడు.
ఓకే.